Hello hi friends, welcome to my channel. ఈరోజండి బాత్ ఫ్రై అండి, బాత్ కర్రీ. ఇది మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను ఇప్పుడు. దబర్లో వాటర్ పోసుకోండి కొద్దిగా, ఒక చెమ్ము పోసుకుంటే సరిపోతుంది. దానికి ఒక క్లాత్ ఇలాగ చించుకొని దీని మీద ఇలాగ పెట్టేసుకోవాలి. పెట్టుకొని కట్టేద్దాము. ఇలా కట్టుకొని అది ఆవిరి పెట్టుకోవాలండి. అంటే నీసు అంతా ఇందులో దిగుతుంది, అలాగే లేదంటే నీసు వాసన వచ్చేస్తుంది. బాతుకూర కదా, ఇలాగే చేసుకోవాలి. ఈ క్లీన్ చేసిన కర్రీ కూర అంతా దీంట్లో పెట్టేసుకుందాము. ఒక 15 నిమిషాలు అలాగే సన్న మంటలో పెట్టుకొని ఉడకనిచ్చుకుందాము. 15 నిమిషాలు ఉడకాలి. దీని మీద ఇలాగా దీనికి సరిపడేలాగా గిన్నె మూత పెట్టేసుకుందామండి. ఆవిరి పోకుండా ఇలాగ పెట్టేసి ఒక 15 నిమిషాలు సన్న మంట మీదే ఉడకనిచ్చుకుందాము. 15 నిమిషాలు అయింది. ఒకసారి మూత తీసి చూద్దాము. ఉడికిపోయి ఉంటుంది. ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేద్దామండి. ప్యాన్ పెట్టుకున్నాము, ఆయిల్ వేసుకుందామండి. 4 స్పూన్లు ఆయిల్ వేసాను. ఆవాలు, కొంచెం సోప్ వేసుకోవాలండి. టమాటాలు ఎర్రగడ్డ తరుక్కున్నాను, ఇందులో వేసేస్తున్నాను. కొంచెం పసుపు వేసుకున్నాము.
టమాటాలు, కరివేపాకు, వేసి ధనియాలు పొడి కొట్టుకోవాలండి. ధనియాలు, కూర సోపు, మిరియాలు వేసుకోవాలి. మిరియాలు కొంచెం ఎక్కువ వేసుకొని పొడి కొట్టుకోవాలి. అన్నీ వేయించుకొని పొడి కొట్టేసుకోవాలి. నేను ఆల్రెడీ చేసి పెట్టున్నాను, చేసి బాక్స్లో వేసి పెట్టున్నానండి. ఇలాగా మిరియాలు, ధనియాలు, కూర సోపు వేయించి పొడి చేసుకోవాలి. ఇది చికెన్కి అన్నిటికీ వేసుకోవచ్చు. ముందుగానే ప్రిపేర్ చేసుకున్నామంటే త్వర త్వరగా అయిపోతాయి అంతా. వాడిపోయినాయి. మనం కూర ఉడక ఆవిరిగిచ్చి పెట్టుకున్నాం కదా, ఇందులో వేసేద్దామండి. బాగా కలబెట్టేద్దాము. ఉప్పు కారం తగినంత వేసుకోవాలి. కొంచెం ఒక చిన్న గ్లాస్ టీ గ్లాసు వాటర్ పోసుకుంటే సరిపోద్దండి. అక్కడ వీడియో కొంచెం క్లిప్ అయ్యింది, అయిపోయింది. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికిపోయింది. ఇందులో నేను పొడి వేసేస్తున్నాను. ఒకసారి కలబెట్టేసి మూత పెట్టేద్దాము. ఇది రెడీ అయిపోయింది. ఆవిరి పెట్టేసాం కదా, బాగా ఉడికిపోయింది ఉంటుంది ముందుగానే. మనం ఒకసారి మూత పెట్టేద్దాము. కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆపేద్దామండి. ఓకే అయిపోయింది.
మా recipe మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thanks for watching video. Bye.